Countdown begins.
So ఇది చాలా స్పెషల్ ఫ్యూచర్ మనకి.
Action button.
So మనకి ఇది స్పెషల్ ఫ్యూచర్ ఇక్కడ వచ్చింది, camera button, Action button.
Action button. Desert titanium colour. ఇది లేటెస్ట్ హాట్ హాట్ సెల్లింగ్ ఫోన్ ఇది, డెజర్ట్ టైటానియం 16 ప్రో మ్యాక్స్ లో.
మీ దగ్గర స్టాక్ ఎంత ఉంది సార్?
చాలా తక్కువ ఉందండి.
మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి.
ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ ఉన్నారు, ఇక్కడ యాపిల్ హెడ్ ఉన్నారు. ఎవరైనా కావాలంటే వాళ్ళని సంప్రదించవచ్చు, వాళ్ళ నంబర్స్ ఇస్తాము.
Hot cake item, that's what it is in shortage actually. Phone करना पड़ेगा.
త్రీ సైడ్స్ దిగండి అలా. అహ్మద్ బ్రో ఫోన్ phone
నేను చాలా బాగున్నాను. iphone 16 series launch లో hyderabad లో the first day launch రోజే మన ఎన్ఫర్యూలో ameerpet లో మీ అందరికీ అవైలబుల్ ప్రైజెస్ లో and per day 110 rupees iPhone 16 and iPhone 16 plus 125 rupees per day cost లో, నో కాస్ట్ ఈఎంఐతో మీకు ఆధార్ పాన్ కార్డ్ ఉంటే చాలు. మన ఎన్ఫర్యూలో మీకు ఎలాంటి మొబైల్ అయినా, ఏ కొత్తదైనా కూడా యాపిల్ మీకు అన్ని రకాల మోడల్స్, అన్ని రకాల యాపిల్ వాచెస్ కానీ 16 సిరీస్ అన్ని మీకు ఇక్కడ దొరుకుతుంది.
అతనే పిఆర్ఓ సార్.
అండ్ యాపిల్ ఎయిర్పోడ్స్ వచ్చేసి జనరేషన్ 4 కదా, 4 అది కూడా దొరుకుతుంది. చాలా తక్కువ లో కాస్ట్ లో మనకి కావాలి అంటే ఎన్ఫోర్యూకి వచ్చేసేయాల్సిందే. సో నా ఫోన్స్ అన్ని నేను ఎన్ఫోర్యూలోనే తీసుకుంటా. నేను కూడా ఇప్పుడు 15 యూజ్ చేసిన, but I'm going to change to 16, Apple 16. So I'm a fan of Apple products actually.
సో ఎవరెవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో, నేను ఈరోజు మీమ్స్ కూడా చూశాను. ముంబైలో applestore ముందు చాలా మంది కస్టమర్స్ నిలబడి ఉన్నారు లైన్లో, క్యూలో
యుఎస్లో కూడా నిల్చుంటారు
16 కోసం. సో మీ అందరికీ కావాలి అంటే hyderabad లో ఫస్ట్ డే రిలీజ్ అయిన ఫస్ట్ డే కావాలి అంటే N4Uకి మాత్రమే రావాలి. అది కూడా అతి తక్కువ కాస్ట్లో దొరుకుతుంది. అండ్ ఈఎంఐ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఏ కొట్టకు మ్యామ్.
అయితే వచ్చేసేయండి మన N4Uకి, hyderabad Ameerpet Asian Satyam mall opposite.
Friends. Madam చెప్పారు కదా,
మీరు తీసుకుంటున్నారు మ్యామ్ ఫోన్?
మీరు ఫోన్ కొనాలంటే ఏ ఫీచర్ నేను కెమెరా.
డిస్కౌంట్ ఏమన్నా?
తప్పు క్వశ్చన్ మేడం, ఎందుకంటే అది కెమెరాయే కదా.
And we have AI coming in Apple for the first time for 16. So that is the new buzz, Apple Intelligence.
ఏ వస్తుంది, ఏ వస్తుంది.
మీరు కూడా మాట్లాడండి మ్యామ్.
నేనా ఎక్కువ
మ్యామ్, మీరు కూడా మాట్లాడండి.
Instagram.
Next
wrong questions అడుగుతున్నారు
స్నాప్చాట్ అండ్ ఇన్స్టాగ్రామ్ అంతే.
ఫ్రెండ్స్.
Snapchat.
Madam చెప్పారు కదా, మేడంకి కంటిన్యూస్ ఇస్తాను.
just 1 minute.
మేడం చెప్పిన ఈఎంఐలో 24 months no cost EMI ఇస్తున్నాము. iphone 16 series మీద, వాచ్ సిరీస్ మీద, పాడ్స్ మీద 12 months no cost EMI. మీరు మీ ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ మా స్టోర్కి వచ్చారంటే మీ సిబిల్ స్కోర్ 750 plus 23 plus age ఉందంటే ఈ బ్యూటిఫుల్ ఫోన్ తీసుకోవడానికి మీకు మంచి అవకాశం ఉంది. ఇది ఫస్ట్ టైం మేడం చేత అన్బాక్స్ చేసి ఏపీ telangana మేడమే ఫస్ట్ ఫోన్ అన్బాక్స్ చేస్తున్నారు. ప్లీజ్.
Sir, sir, కొంచెం
I think this is a very beautiful piece and we are all receiving great demand for the product. So we're really looking forward to all the amazing customers reaching N4U counter, and we've seen great success and great retails at the store. Thank you. Thank you so much. I think we should connect to Wi-Fi.
Phone గురించి చెప్పు ఒకసారి. అదే పలానా ameerpet launch చేసిన ఫోన్ గురించి చెప్పు.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.